ఏం పర్వాలేదు. ఆ నాన్న ఇప్పుడు చూస్తుంది ఇప్పుడు.
ఏ, ఏ, శబాష్. ఓకే రా. Hey, hi friends, welcome back to our channel Laxmi Naresh Vlogs. Friends, ఎలా ఉన్నారు మీరంతా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా చాలా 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 బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇవాళ వీడియో ఏంటంటే, నిన్నటి వీడియోలో చెప్పినా కదా, ఇలా మేము గుడి మీద దేవతలు అయితే మొక్కుతున్నాం. మరి ఏ విధంగా మొక్కుతాం, ఏం కథ అనేది మీ అందరికీ ఇట్లా వీడియో చూపిస్తా ఫ్రెండ్స్ అని చెప్పినా కదా. ఈరోజు అయితే గుడి మీద దేవతలు అయితే మొక్కుతున్నాం. మూడు మేకలు మా పెద్ద మనుషులు తీసుకొచ్చి నిన్న. మరి ఈరోజు ఎట్లా మొక్కుతారు, ఏం కథ, మరి ఎక్కెక్కడ మొక్కుతాం అనేది మీకైతే మొత్తం క్లారిటీగా చూపిస్తా. మరి పాలు మేకలు ఎట్లా కోసి మరి పాలు ఎట్లా వేస్తారు అని ఇవన్నీ కూడా మీకైతే క్లారిటీగా చూపిస్తా. వీడియో అయితే మిస్ కాకుండా ఎండ్ వరకు అయితే చూడండి. చూసే ముందు చిన్న లైక్ చేయండి. మరి ఇప్పుడు అంటే నేను తొందర తొందర ఎందుకు అది అవుతుందంటే, కాకపోతే ఆల్రెడీ వెయ్యిళ్ళు, నేనే లేటు, స్నానం చేయలేదు కాబట్టి కొంచెం స్నానం చేసి వెళ్దామని లేట్ తీసుకున్నా. మా పెద్ద మనుషులు అయితే అక్కడికి మొక్కడానికి అయితే వెళ్ళారట. మరి కోసిరా మేకల్ని కోయలే చూద్దాం. ఇగో లక్ష్మి అయితే ఇక్కడ ముఖం అయితే కడుక్కుంటుంది. లక్ష్మి ఇప్పుడు లేచింది, లేచి ముఖం కడుక్కుంటుంది. మనమైతే వెళ్దాం తొందరగా. ఫ్రెండ్స్, ఇక్కడ మేమైతే బేస్తారం రోజు ఇక్కడ పోచమ్మలు అయితే మొక్కుతాం. ఇప్పుడైతే ఇక్కడ మేము మొక్కలేమన్నమాట. ఇక్కడ మాకు రక్షిశలును మైసమ్మ తల్లి దేవత అయితే ఉంటుంది. మా గూడెం అందరి పొత్తులు అయితే మొక్కుతాం అన్నమాట. ఇక ఒకటి రెండు మేకలు. ఇక మా సుంకర తాత, మా పెద్ద మనిషి. ఇక్కడ మేక పోతుంది. పెద్ద మనిషి హాయ్ చెప్పు ఒకసారి. హాయ్ చెప్పు ఇట్లా. ఓకే పో. ఇక మా గూడెం పెద్ద మనుషులు ముగ్గురు అక్కడ ఉన్నారు ఇంకా. ఒకసారి హాయ్ చెప్పండి, ముగ్గురు పెద్ద మనుషులు ఒకసారి హాయ్ చెప్పండి. అక్కడ ఇంకో పెద్ద మనిషి.
వీడియో బాగా చూడండి. బాగా మంది లైక్ చేయండి, షేర్ చేయండి.
అందులో మేము కూడా ఉండాలి.
ఓకే.
అందరూ బాగుండాలి, అందులో మేము కూడా ఉండాలి. Hi friends.
ఇక మా బావ, మా మామయ్య, మా బాబాయ్, ఇప్పుడు పోయింది ముసలాయన మా తాత, అందరు మా దగ్గర చుట్టాలే. ఇక ఇప్పుడు ఏంది మైసమ్మ అన్నది?
గాంధార మైసమ్మ.
గాంధార మైసమ్మకి అయితే బొట్లు అయితే పెడతాను మా వాడు.
ఇది కట్ట మైసమ్మ, అంత తీసుకొచ్చి ఈడ పెట్టాం మనం. అది ఫస్ట్ నుండి ఉండేది.
ఇక్కడ గాంధార మైసమ్మ, ఇది కట్ట మైసమ్మ అంట. మళ్ళీ ఈ నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ దూరం వెళ్తే అటు సైడు ఏమది రక్షిశల, రక్షిశల దేవుళ్ళు అయితే ఉంటాయట.
ఇటు కొసకే, ఇటు కొసకేవా?
లేదు, అంతే, ఐదే.
మరి ఐదు వేసినా మరి గిట్టు బాగా ఇటు పోపోయారు.
గ్యాప్ ఉంచింది కానీ ఉండాలి.
తానాలు చేసి నామాలు దిద్దుకునేది ఇలా.
మంచిగా కడిగి.
అక్కడ బ్లాక్, ఇక్కడ రెడ్డా? తలకాయ పట్టు రాని.
ఓ, నువ్వు ఇటురా. నువ్వు రామ్మా, నువ్వు ఇటురా. కట్ట మైసమ్మవు. ఖతర్నాక్ ఉండాలి నువ్వు.
అంత మంచిగా ఉండాలి.
గట్టిగా పట్టు, మేకలు గట్టిగా తెచ్చిర్రు మరి. మామూలుగా లేవు మేకలు.
అది అవతలేదు. అది జినక కొమ్ములు లెక్క ఇట్లా తిరిగిపోయి ఇట్లున్నాయి ముందుకు.
ఇంతకన్నా కొద్దిగా ఎక్కువ ఉన్న మంచిది అక్కడ చెట్టు పెడతారు నాలుగు ఐదు ఐదు.
గట్టిగా చేసుడు నాలుగు ఐదు ఐదు ఐదు.
ఎంతైనా ఇట్లే ఉంటాయి.
ఇంతకన్నా పెద్ద ఉన్నాయంట.
మంచిగా పెట్టు అన్న, నువ్వు దేవుళ్ళకు బొట్టు మంచిగా పెట్టు. ఒకేళ్ళతో పెడితే మందికి ఇట్లా పట్టు, మంచిగా ఇట్లా రాయి.
అది దాని బొక్కలు వెళ్ళి పడతలేదు. ఓ గిన్నె రాసుకుని పోసుకుంటే.
వెడల్పు చేయి. అట్లా వెడల్పు పెట్టాలా, బొట్టు పెడితే ఇట్లా గాంభీర్యంగా కనబడాలి.
ఇంకా అట్లా పోయి. ప్రశాంతంగా పోతే ఇక.
ఆనందంగా సంతోషం అనిపించింది. సంవత్సరానికి ఒకసారి మంచిగా మాకు సంతోషంగా గూడెం అంతా చల్లగా ఉండాలని. ఏం పర్లేదు బిడ్డ, నాకు ఆనందమైన మేక తీసుకొచ్చారు, సంతోషంగా చక్కగా ఇస్తాను బిడ్డ, జరుగుతాను చక్కగా. ఏం పర్లేదు బిడ్డ, నాకు మంచిగా సంతోషం అయిపోయింది. ఎప్పుడైనా మంచిగా ఆదివారం చూసి నాకు గూడెం మీద చక్కటి మొక్కు ఇస్తున్నారు. సంతోషంగా పిల్ల జిల్ల అందరూ చల్లగా చూస్తా బిడ్డ, నాకు సంతోషమైంది అని ఒకసారి మంచి ధరతి.
సల్లరి సల్లరి దడతాయి.
చక్కగా ధరతి అంటే మంచిగా మాకు కూడా అంతే రెండుగా అనిపిస్తుంది ఇక. సంవత్సరానికి ఒకసారి అమ్మవారికి మంచిగా చేస్తున్నామని మాకు కూడా సంతోషం అనిపిస్తుంది తల్లి.
అక్క ఇచ్చిందిగా.
గాంధారి మైసమ్మ తల్లి, నీ వాంఛను గూడానికి కాపాడు నువ్వు.
ఇప్పుడే కొనుక్కున్నా.
మంచైనా చెడ్డైనా వెనకైనా ముందైనా నీకు ఏ రోజు మొక్కినా కూడా ఇదే ఆదివారం రోజు ఎప్పుడైనా ఫస్ట్ నిన్నేగో, ఫస్ట్ నిన్ను మొదలు పెట్టిన తర్వాతనే అన్ని మొక్కులు మీ అక్కలు చెల్లెళ్ళకి అందరికి మొక్కు కూడా పోతాను. కాబట్టి నువ్వు వెనక ముందు చేయాలి ఇక. మంచిగా రెండుగా పూనుకోమని సంతోషంగా చక్కగా తల్లి గాంధారి మైసమ్మ తల్లి, నీ కాలు మొత్తాన్ని
ఇట్లా పట్టుకో.
నీ బాంచని కాలు మోత గాంధారి మైసమ్మ తల్లి సంతోషంగా చక్కగా.
లేడీ ఏకియా?
బిడ్డ, ఏం పర్లేదు, సంతోషంగా నాకు సంతోషం అనిపించింది రా బిడ్డ చక్కగా. మైసమ్మ తల్లి, నీ వాంఛ.
ఇటు చూడాలి, ఇటు చూసి చక్కగా చేయాలి.
ఈ కొమ్ములు కూడా తక్కువ నాయనో, జింక
కొమ్ములు బాహుబలి కొమ్ములు ఎక్కువ దాన్ని.
జింక కొమ్ములు లెక్క.
ఇక ఏం పాడ.
శబ్బాష్ ఇప్పుడు ఇక.
ఇప్పుడు సంతోషంగా మంచిగా ఇక. చూడు. లేతలేదు లేపు అంటే నువ్వు లేపరా. అది గింతున్నా అనుకుంటున్నావా?
ఏ తల్లి సంతోషంగా చక్కగా.
ఇప్పుడు ఇస్తుందా అయ్యా? ఏ పక్క పోతుంది. ఎట్లా టేస్ట్ మంచిగా?
పట్ట మా కండల వీరుడే పట్టాలి.
ఇప్పుడు ఇక జరుగుతుంది ఇప్పుడు. ఇత్త జరుగు, ఇత్త జరుగు.
అప్పుడే ఒకడు గది కట్టి దాని పేరు రాసుకుంటే ఏమవుతారు?
ఇట్లా గద్దె కట్టినట్టు పెట్టి దాని మీద వెనక పేరు రాస్తే గాంధారి మైసమ్మ కట్టడం. అన్నీ ఒకటే అక్కలు చెల్లెలు కానీ. కావచ్చు.
రెడీ.
కానీ మా ఈ బండ అక్కడ చూసినట్టున్న తాత ఇది ఎక్కడిది
సైడ్ జరుగు నువ్వు.
ఏలే ఇంకా
అన్నట్టు నాకు.
సైడ్ జరుగు.
ఆ బండ పోయింది, ఆ బండ రాలేదు, అది సిమెంట్ వేపించిన ఆ బండ రాలేదు.
చెప్పండి.
ఏ దేవుడైనా మన దేవుడు అయితే.
ఈ తల్లి
ఈ తల్లి సంతోషంగా అర్థమీలే.
అయ్యో అన్నమా.
మమ్మల్ని ఇబ్బంది పెడతారు పెద్ద మనుషులు పాపం.
గాంధార మచం అని సంతోషంగా మొక్కినప్పుడు చక్కగా జరిగితే గమ్మత్ అనిపిస్తుంది. కట్ట మచం చక్కగా ఇచ్చావు, ముట్టక ముందే చక్కగా చక్కగా జరిపించి.
నువ్వు ఒక పిల్ల పట్టుకుని దాన్ని పట్టుకోకు, అది గుక్కపోయింది అనుకో ఇద్దరు పడుతుంది.
అరే.
ఈ
ఎత్తుందా ఎత్తుందా ఎత్తుందా?
ఏం పర్వాలేదు. ఆ నాన్న ఎక్కువ దిక్కు చూస్తుంది ఇప్పుడు.
ఏ ఏ శబాష్. ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి అయితే మేము ఇక్కడ గుడి మీద దేవతలైన మొక్కినాం. ఇక్కడ ఇప్పుడు మేము రచ్చిసల దగ్గరికి అయితే వెళ్తున్నాం. అంటే ఊరు అంటే మా ఊరు కిందికి తూర్పు వైపు అయితే ఆ దేవుడు అయితే ఉంటుంది అనమాట. ఇప్పుడు ఆ దేవుని దగ్గరికి అయితే వెళ్తున్నాం. మరి చూడండి అక్కడ ఎట్లా మా వాళ్ళు మొక్కుతారో. ఫ్రెండ్స్, ఇక్కడ మేమైతే రచ్చిసల దేవుని అయితే మొక్కుతాం చూడండి. ఇంగో ఈ చెట్టు కాడ మేము రచ్చిసల దేవుని అయితే మొక్కుతాం. మా పెద్ద మనుషులు మా బాగా ఇక్కడ వచ్చారు చూడండి. అక్కడ చెట్టు కనిపిస్తుంది కదా, ఆ చెట్టు దగ్గర ఏలుపులు అయితే మొక్కుతాం మేము. ఇక్కడ రచ్చీసలు. ఏ సాపే బాబు సాపే పోమా, ఒక చెట్లు పోమా.
అమ్మ దేవుడు ఇప్పుడు వస్తాడు.
అది కొస విండు మామ, కొస విండు, అత్తి కొస విండు, కొస నానిపిండు. కొస విండాలే బాబు, గట్టి అవుతూ.
తెల్లదుమ్మనా ఇది మురికి తుమ్మనా?
నల్లదుమ్మ.
నల్ల తుమ్మ గిట్లుంటుందా? తెల్ల ఉన్నది, తెల్లదుమ్మ అవి.
అందరు.
ఆ తర్వాత తర్వాత పెట్టుకోవట కానీ.
పాటు పాటు.
తాడిది తాడిది.
అన్న అయ్యో.
తాడు తీసేయ్.
కుంకుమ పెట్టు, కుంకుమ అవసరం లేదు కదా. Okay right, బాబరే బాబరే. కళ్ళు పోయి, కళ్ళు పోయి.
ఇప్పుడు మళ్ళీ పోయేటప్పుడు కట్టుకొని పోవద్దా?
అట్లా కట్టుడేనా కాళ్ళు?
మేక కళ్ళు పోయి.
పట్రా సాయి పట్.
పోసినావా నేను నోట్లే? పోసి సపడుతుంది. Okay right. ఉట్టే వేస్ట్ చేసేందుకు కళ్ళు.
గుర్రకాకని గుద్దింది.
ఇటు అటు వచ్చేసి మీదకి వచ్చేసి మా గూడెం ఫ్రెండ్స్. అది గూడెం కింది భాగంలో మేమైతే ఈ దేవుని మొక్కుతాం. అక్కడ చెట్టు దగ్గర ఇంకొక దేవుడు అయితే ఉంటుంది, ఏలుపు దేవుడు అని ఉంటుంది. అక్కడ కోడి పుంజుతోటి మొక్కుతాం, అది బేస్తారం మొక్కుతాం. అది ఇప్పుడు కాదు, ఇప్పుడైతే మూడు మేకలతో అయితే మొక్కేస్తున్నాం.
చక్కగా జాగ్రత్త.
ఇడు ఏం కాదులే.
సంతోషం బిడ్డ, ఏం పర్లేదు, నాకు సంతోషం అనిపించింది. చక్కగా సంవత్సరం మొక్కు సంతోషంగా.
ఏ శబాష్, ఓకే రైట్. ఫ్రెండ్స్, మొత్తానికైతే మేము రచ్చీసల దేవుని అయితే మొక్కి అయితే ఇంటికైతే వెళ్తున్నాం. ఓ మేక మా వాళ్ళు తీసుకొస్తారు.
లైకులు కావాలి, 100 షేర్లు కావాలి.
100 లైకులు 100 షేర్లు కావాలట మా బాబాయ్ చెప్తాడు. ఇగో అంటే అందరైతే రాలేదు, మొత్తం 55 ఇండ్లు అయితే ఉన్నాయి మా వాడలో. అందరైతే రాలేదు, కాకపోతే వాళ్ళ పని వాళ్ళు బిజీ ఉంటారు పొద్దుగల కదా. ఇక పెద్ద మనుషులు ఇద్దరు ముగ్గురు మాసుంటి పిల్లగాలు అయితే వచ్చినాం. అది మోసుకొస్తారు మేక అయితే. ఇప్పుడు అక్కడ కోసిన రెండు మేకలు కదా, ఆ మేకలు ఈ మేక మొత్తం కోసి మనకైతే పోగులు అయితే వేస్తారనమాట. కొంచెం టైం పడుతుంది. ఇక్కడ మనకైతే కటికనైతే మేకలు అయితే రెడీ చేస్తానండి. చూడండి, ఇప్పుడు కోసుకొచ్చిన మేక అయితే ఇక్కడ ఉన్నది. ఇక్కడ రెండు మేకలు రెడీ చేసేసిండు. ఇంకో 2 గంటలు టైం పట్టేట్టుంది మొత్తం మటన్ మన చేతికి వచ్చేసరికి. ఫ్రెండ్స్, మొత్తానికి అయితే మా గూడెం మీద దేవతలను అయితే మొక్కడం అయితే మీరు చూసిరు కదా. మేము ప్రతి సంవత్సరం కూడా అదే విధంగా మూడు మేకలతో ఫస్ట్ గూడెం మీద మొదలైతే పెడతాం. అంటే అందరూ మీ దాంట్లో ఎట్లుంటుంది అంటే, వాడ పిల్లలు ఇట్లా అంటారు కదా, మా దాంట్లో కూడా అంతే. వాడపిల్లలు అయితే ఫస్ట్ ఇస్తాం. ఇచ్చిన తర్వాత, ఈరోజు వాడపిల్లలు అయిపోయిన తర్వాత సోమవారం మంగళవారం గ్యాప్ వస్తుంది. గ్యాప్ వచ్చిన తర్వాత మళ్ళా బుధవారం అయితే చెట్ట అయితే వెళ్తాం. బుధవారం చెట్ట ఇడతలు అంటారు కదా, అంటే వంటలకు ఇట్లా అంటారు కొంతమంది. చెట్ట ఇడతలకు బుధవారం వెళ్తాం. మళ్ళీ బేస్తారం ఇది మీకు గుడి చూపించాను కదా, ఆ గుడి దగ్గర అయితే పోచమ్మలు అయితే మొక్కుతాం అనమాట. నల్ల పోచమ్మ ఇట్లుంటాయి కదా పోచమ్మలు, ఆ పోచమ్మలు అయితే మొక్కుతాం. ఆ మొక్కుడు అయిపోయిన తర్వాత అయిపోయినట్టుగా ఈ సంవత్సరం మాకు దేవుల మొక్కు అయితే అయిపోతుంది. ఇవాళ అయితే మీకు మైసమ్మ మొక్కులు, మా గూడెం పొత్తుల మొక్కే మొక్కు అయితే మీకు చూపించిన కదా. ఇవాళ వ్లాగ్ అయితే ఇంతే ఫ్రెండ్స్. మీకు నిన్న ఒక వీడియోలో చూపించలేదు కదా, నిన్న తెచ్చిన బౌలర్ స్టాండ్ అయితే ఇక్కడ కట్టేసినాం చూడండి. మొత్తం బౌలర్ స్టాండ్ ఇక్కడ కట్టేసినాం నీట్గా. బోళ్ళు మొత్తం ఇక్కడ సెల్ఫ్ మీద ఉండే ఫస్ట్ నిన్న, ఈ సెల్ఫ్ మీద మొత్తం బోళ్ళని తీసేసి ఇక్కడైతే పెట్టేసినాం చూడండి. ఇలా డబ్బాలు గంజులు ఇట్లా ఇలా చేసినాయి. ఇలా బోళ్ళు మొత్తం సెట్ చేసింది లక్ష్మి అయితే. నేనే కట్టేసిన, కట్టి బోళ్ళని సెట్ చేయించిన లక్ష్మితోటి. ఇగో లక్ష్మి అయితే పొద్దున్న చాయ్ కాసింది. అన్నం వండినావా? అన్నం కూడా, అన్నం వండలే నిన్నటి అన్నం అట. చట్నీ ఇడ్లీ తింటా అయిపోగా?
తిన్నా, నువ్వు తిన్నావా ఒక ప్లేట్?
తింటా అయిపో ఆయన నువ్వే ఇక.
నేను తిన్నా ఒక ప్లేట్.
లక్ష్మి ఇండ్లకే ఇడ్లీ అయితే వచ్చినాయి. వస్తే ఇగో లక్ష్మి ఒక రెండు ప్లేట్లు తీసుకొని లక్ష్మి ఒక ప్లేట్ తిన్నదట. నాకు ఒక ప్లేట్ అయితే ఉంచింది. చూసిరా ఫ్రెండ్స్, ఇవాళ అంటే మటన్ కూర కూడా వచ్చిన తర్వాత వీడియో తీద్దాం అనుకున్నాను. ఇక అంతసేపు దాకా బాగా టైం పడుతుంది, 1, 2 అవుతుంది టైము. ఇప్పుడు 8:30, 9 అవుతుంది. అందుకే వీడియో అయితే ఇక్కడితో ఆపేస్తున్నా. ఇంతే ఫ్రెండ్స్, ఇవాళ వ్లాగ్ అయితే. మళ్ళీ రేపటి మంచి వీడియోతో కలుద్దాం. అంతవరకు మీ సపోర్ట్ ఇవ్వాలి మనస్ఫూర్తిగా కోరుకుంటూ బాయ్ ఫ్రెండ్స్. లక్ష్మి బాయ్.
Bye friends.